నేను మీ వెంకట్. విశాఖపట్నంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో మనం ఉన్నాం. అయితే ఇక్కడ నో బ్యాగ్ డే ఆ, ప్రవేశపెట్టారు కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి పిల్లల్ని ఒక అడిగి తెలుసుకుందాం. మానసిక ఒత్తిడిలో ఏ రకంగా ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. మరి నీ పేరేంటమ్మా?
Hetvika.
ఆ, ఏ క్లాస్ చదువుతున్నావు?
Second class.
మరి ఈరోజు స్కూల్కి బ్యాగ్ పట్టుకొచ్చావా?
Now.
పట్టుకొని రాలేదా? ఈరోజు నో బ్యాగ్ డే తెలుసు కదా?
ఎస్.
ఆ, మరి ఈరోజు ఈరోజు గేమ్స్ ఏం ఆడిస్తారు మీకు?
Kabaddi, kho kho, body parts game.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి రైమ్స్ అన్ని చెప్తారా?
చెప్తారు.
ఉమ్, టీచర్స్ మీకు ఎలా ఉండాలి ఏం చేయాలి అనేది ప్రతిదీ చెప్తారా మరి?
చెప్తారు.
ఉమ్. మీకు ఈరోజు బ్యాగ్ తేలేదు కదా, మరి బాగుందా?
బాగుంది.
ఉమ్. మరి బాగా ఎంజాయ్ చేసావా?
ఎంజాయ్ చేశా.
ఉమ్. చాలా బాగా ఎంజాయ్ చేసా. మరి మీ ఫ్రెండ్స్తో ఏం ఆడుకుంటారు ప్రతి శనివారం?
మామూలుగా రింగ రింగ జోరేస్, ముట్టుకునే అట్లా అవే ఆడుకున్నాం.
ఆ, ఆ. మరి మీ టీచర్స్ అన్ని ఆడిపిస్తారా?
ఒక్కొక్కసారి ఆడిపిస్తారు.
ఓకే. నీ పేరేటమ్మా?
నా పేరు ప్రశాంత్ అంకుల్.
ఆ, మరి ఈరోజు నో బ్యాగ్ డే కదా, మరి నీకేమనిపిస్తుంది?
ఇవాళ నేను స్కూల్కి బ్యాగ్ తేలేదు. టీచర్స్ ఇవాళ నో బ్యాగ్ డే కదా, అందుకు టీచర్ స్కూల్కి బ్యాగ్ తేవద్దని చెప్పారు. ఇవాళ చాలా బాగుంది సార్. గేమ్స్ ద్వారా టీచర్స్ మాకు చాలా బాగా గేమ్స్ ఆడిపించారు.
మరి ఏ గేమ్స్ ఆడావు?
నేను వాలీబాల్, ఫుట్బాల్, క్రికెట్, ఖోఖో అన్ని గేమ్స్ ఆడాను సార్ నా ఫ్రెండ్స్తో పాటు.
ఆ, బాగా ఎంజాయ్ చేసావు మరి?
ఆ, చాలా బాగా చేసాం సార్.
ఉమ్. మరి ఈరోజు ఆ, శనివారం కదా, బ్యాగ్ లేదు, మరి ఫుల్ ఎంజాయ్ చేసావు. మరి ఏ గేమ్స్ ఆడావు?
ఏ గేమ్స్ అంటే వాలీబాల్, ఫుట్బాల్, ఏడు క్లాసులతో చాలా మందితో చాలా సరదాగా జాలీగా ఉంది సార్. ఇవాళ గేమ్స్ అన్ని ఆడాం సార్.
టీచర్స్ బాగా ఆడిస్తున్నారా?
ఆ, చాలా బాగా ఆడిస్తున్నారు sir.
Very good.
Thanks.
నీ పేరేంటమ్మా?
భరత్.
మరి ఈరోజు నో బ్యాగ్ డే కదా, మరి బ్యాగ్ తీసుకొచ్చావా?
తీసుకురాలే.
ఆ, మరి ఈరోజు బ్యాగ్ తీసుకొని రాలేదు కదా, నీకేమనిపిస్తుంది?
హ్యాపీగా.
హ్యాపీగా ఉన్నావు. మరి ఈరోజు ఏ గేమ్స్ ఆడించారు మీకు?
Cricket, volleyball, football,
ఉమ్. మరి సాటర్డే మీకు ఏ గేమ్స్ ఆడిస్తుంటారు? ఇంకా వేరే activities?
kho kho,
ఉమ్,
football, basketball.
ఉమ్, ఉమ్. ఇంకా మీకు ఎలాంటి యాక్టివిటీస్ చేస్తే బాగుంటది?
మీకు ఇంక ఆ,
డ్రాయింగ్, డాన్సింగ్,
ఉమ్.
స్టోరీస్.
ఇప్పుడు గవర్నమెంట్ నో బ్యాగ్ డే అని చెప్పేసి పిల్లలకి పెట్టడం జరిగింది కదండి, దానికి మీరు పేరెంట్ గా మీరు ఏమనుకుంటున్నారు? ఇలా బాగుంది అనిపిస్తుందా?
ఆ బాగానే ఉందండి. ఫస్ట్ సాటర్డే, థర్డ్ సాటర్డే ఇలాగ బుక్స్ అయ్యి పట్టుకెళ్ళకుండా ఉంటే పిల్లలు మామూలుగా వెళ్ళిపోయి ఆ గేమ్స్ అయ్యి ఆడిస్తే పిల్లలు యాక్టివ్గా కూడా ఉంటారు కదా అని మేము ఆశిస్తున్నాము. అంటే అలాగ చదువే కాకుండా కొంచెం అలాగా ఆడిపిస్తున్నా, ఏ కొత్త కొత్తగా ఏమైనా గేమ్లు అవి పెట్టినా అలాగైతే బాగుంటది కదండి. అలాగని మేము ప్రభుత్వం మా nara lokesh బాబు మన మీటింగ్ లో చెప్పారు, మేము కూడా అలాగే ఆశిస్తున్నాం. మే- మేము ఈ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ట్యూషన్స్ అని ఇవని అవని ఇంకా పిల్లల్ని బాగా ఒత్తిడి చేస్తున్నాం. పోనీ స్కూల్ అయినా సరే వారంలో నెలకి ఒక రెండు సార్లు, వారంలో ఒకసారి ఆడిపిస్తే బాగుంటదని అనుకుంటున్నాను.
ప్రతి శనివారం అంటే కాకుండా మొదటి వారం, మూడో వారం పిల్లలకి బ్యాగ్ లేకుండా వెళ్ళటం వల్ల వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుందా?
ఆ అవునండి, మొదటి వారం మూడో వారం కూడా బ్యాగ్ లేకుంటే వెళ్తే ఆడిపిస్తే బాగుంటదని అనుకుంటున్నాను.
ఉమ్.
మరి మేము కూడా ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఎల్కేజీకి యూకేజీకి పెద్ద పెద్ద బ్యాగులు, పెద్ద పెద్ద బుక్స్లు, ట్యూషన్స్ ఇవన్నిటి మీద కొంచెం రిలీఫ్ వస్తుంది కదండి.
ఉమ్.
అందుకని సాటర్డే బ్యాగులు అవి పట్టుకెళ్ళకుండా ఉంటే పిల్లలకి గేమ్లు అవి ఆడిస్తే బాగుంటది కదండి.
వాళ్ళకి మానసిక ఒత్తిడి లేకుండా ఉంటుందంటారా?
ఆ ఉంటదండి తప్పకుండా. అంటే ఇంకా అదొక ఇదిగా ఉండి కొంచెం మర్చిపోతారు, మైండ్ అంతా కొంచెం ఫ్రీగా ఉంటది అన్నమాట. అది.
ఇప్పటి వరకు మనం చూసాం కదా, నో బ్యాగ్ డే గురించి పిల్లల్ని ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకున్నాం. పిల్లలు ప్రతిదీ కూడా నా చాలా చక్కగా చెప్పి వివరించారు. పిల్లలు వాళ్ళు వివరించేది ఆటపాటల్లోని ఎంతో సంతోషంగా ఉంది, ఆనందదాయకంగా ఉంది అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది.